హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. టేస్టీగా అండ్ క్విక్గా అయిపోయే బెల్లం పొంగడాలు చేసుకుందామా? పాకంతో పని లేకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా ఒక కప్పు బెల్లాన్ని కొన్ని నీళ్ళు పోసుకొని బెల్లం కరగబెట్టుకుంటే చాలు, ఎటువంటి పాకము రావసరం లేదు. ఇలా కరగబెట్టడం వల్ల మనం పిండిలో వేసేటప్పుడు త్వరగా బెల్లం కరిగిపోతుంది. అలాగే తుక్కు లాంటిది ఏదైనా ఉన్నా కూడా వడపోస్తాం కాబట్టి నీట్గా వచ్చేస్తుంది. చూడండి, బెల్లం కరిగిపోయింది కదా, పక్కన పెట్టి ఒక గంట పాటు రేషన్ బియ్యాన్ని నానబెట్టుకున్నానండి. నీళ్ళన్నీ వాడ్చేసేసి ఒక గిన్నె బెల్లం వేసాం కదా, అదే గిన్నెతో నాకు 2 గిన్నెల వరకు బియ్యం అయ్యాయి. బియ్యాన్ని మిక్సీలో వేసి నీళ్ళు అనేవి పోయకుండా ముందు మెత్తగా గ్రైండ్ చేయండి. చూడండి, ఈ మాదిరిగా పేస్ట్ లాగా అయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం కరగబెట్టుకున్న బెల్లాన్ని వడబోసుకుందాం. టీ జల్లెడ సహాయంతో బెల్లం పాకం మొత్తాన్ని కూడా కొంచెం కొంచెంగా పోసుకుంటూ చూసుకోండి, ఎంతవరకు పడుతుంది లేదు అనేది. నేను కరెక్ట్గా కొలత తీసుకున్నాను కాబట్టి నాకు సమానంగా సరిపోయింది. దాన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టేస్తే చూసారా ఎంత బాగా వచ్చాయో. ఒక గిన్నెలో వేసుకొని దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు పడుతుంది. చూడండి, ఈ మాత్రం చిక్కదనంగా ఉండాలి, మరీ పలుచగా చేయకూడదు. మనకి దోశ పిండి కన్నా కొంచెం తిక్కగా ఉంటే సరిపోతుంది. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, దీంట్లోనే ఒక టీ స్పూన్ ఉన్నర దాకా మైదా పిండి వేస్తున్నాను. మైదా పిండి వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది, అలాగే పొంగడం కూడా మంచిగా షేప్ వస్తుందండి. మనం వేసుకున్న మైదా పిండి ఉప్పు కూడా మొత్తం కలిపాం కదా, కలిపి పక్కన పెట్టేసేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాక ఒక గంటి పిండి అలా వేసేయండి. ఇప్పుడు వేయంగానే ఓ గరిటె పెట్టేయకుండా దానంతలో అదే పొంగడం పైకి రావాలండి. మనం ఈ లోపల ఓకే గరిటె పెడితే కనుక పొంగడం చిదమైపోతుంది. అదే అండి, మొత్తం చెదురైపోతుంది. చూసారా, ఇంతే, చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా. ఒక గంటి పిండి వేసి వేయంగానే చిన్ని చిన్నిగా సైడ్లు చెదురుగా ముక్కలు వస్తాయి కదా, అవి తీసేసుకోండి. లేదంటే పొంగడం వేగేటప్పుడు దానికి అంటుకుపోయి నల్లగా కనిపించే అవకాశం ఉంటుంది. చూడండి, ఒకటి అయిపోయింది కదా, రెండోది కూడా వేసుకున్నాం. ఇలా ఒక గంటి పిండి మీకు ఏదైనా గరిటో లేదంటే ఒక చిన్న గిన్నె కొలత పెట్టుకొని దాంతో వేస్తే సూపర్గా వస్తాయి నిజంగా. ఇంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇలా వేసేప్పుడు రావట్లేదు అంటే కనుక ఇంకొంచెం మైదా పిండిని యాడ్ చేసుకోండి, అంతే. ఈజీగా పొంగడాలు అయితే భలే వేసేసుకున్నాం కదా, ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా వేసేసుకోవడమేనండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇవి నిజంగా ఆరే కొద్దీ భలే ఉంటాయి. వారం రోజుల పాటు చెక్కు చెదరకుండా చాలా బాగుంటాయి. నచ్చాయండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా పొంగడాలు, ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఉంటాను మరి.